వెనకట్టలేను. మీ ప్రేమ అభిమానాలు చరిత్ర సృష్టించినాయి. మూడవసారి మొట్టమొదటిసారిగా నన్ను గెలిపించారు. ఇంతకుముందు ఎవరు గెలవాల, మీ గెలిపించినది మంచి భారీ మెజార్టీ, ఇరవై నాలుగున్నర వేల మెజార్టీ తెచ్చారు. మీ అభిమానం చంద్రబాబు నాయుడు గారు, జనక మన సత్య గారి అండదండలు, మీ అభిమానం దామచర్ల కుటుంబం యొక్క అండదండలతో నాకు ఈరోజు మన పెద్ద అయిన తర్వాత నాకు మళ్ళీ మంత్రి పదవి ఇచ్చారంటే ఇది దీని కారకులు కొండేపి నియోజక ప్రజానీకం, దామచర్ల కుటుంబం అనేది నగ్న సత్యం అనేది తెలియజేస్తున్నా. మంచి మెజార్టీ ఇచ్చారు, బరువు పెట్టారు, బాధ్యతలు మోసే శక్తి మీ గ్రామంలో ఉన్నటువంటి శివయ్యని మన ముక్కోటి దేవతలు నాకు ఇవ్వాలని కోరుతా ఉన్నా. ఏదైతే బాధ్యతలు చంద్రబాబు నాయుడు నాకు అప్పగించాడో నాకు సేవ చేసేది ఎవరికి? ఎస్సీలకి, వృద్ధులకి, వికలాంగులకి, వాళ్ళకి సేవ చేసేటువంటి బాధ్యత నా మీద పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. తప్పనిసరిగా భగవంతుని ఆశీస్సులతో మీ ఆదరాభిమానాలతో మంచిగా చేసే విధంగా చేయాలని మీకు తెలియజేస్తున్నా. నేను ఒకవేళ ఇప్పుడు అమరావతిలో ఉన్నా కొన్ని రోజుల నెలలో మీకు ఏ ఇబ్బంది లేకుండా మన సత్య, మా మామయ్య పూర్ణచంద్రరావు గారు మీకు అండగా ఉండి మీ సమస్యల పరిష్కారం కోసం ఎల్లవేళలా ఉంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. ఇంకో విషయం, ఈ రోజున వాలంటీర్లు అన్నాడు, వాలంటీర్లు అందరూ ఆయన తిడుతున్నారు. విజయసాయి చెప్పే మన కార్యకర్తలే అన్నాడు. ఈరోజు బలవంతంగా రాజీనామాలు చేయించారయ్యా, నాకు ఉద్యోగం ఏమని చెప్పి నాకు పదవి ఇచ్చిన తెల్లారే నాకు ఫోన్కి మెసేజ్ వస్తా ఉన్నాయి. నిన్న పోలీస్ కేసులు పెట్టారు, మాకు ఉద్యోగాలు ఇవ్వండి, మమ్మల్ని మోసం చేసి జగన్ అని చెప్పి కేసులు పెట్టారు. అదే ఆ నాయకుడి చిత్తశుద్ధి. మన నాయకుడు మనం గుండెల్లో పెట్టుకున్నాం, మన చంద్రుని గుండెల్లో పెట్టుకుని కాపాడుకొని తిరిగి ముఖ్యమంత్రి. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క స్థైర్యం గొప్ప తెలియజేస్తున్నా. అన్న ఎన్టీఆర్ పెట్టిన స్ఫూర్తితో పేదరికం లేని సమాజం చేయడంలో భాగంగా ఈ రోజు నాకు ఇచ్చిన శాఖ ద్వారా చంద్రన్న ఆశయ సాధనకు ముందు పోతానని మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటానన్నా. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్, జోహార్ దామచర్ల గారు, వర్ధిల్లాలి సత్య నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి మోడీ నాయకత్వం. జై హింద్.